ఆధునికంగా ఏం చెప్తున్నారంటే డాక్టర్లు, మొదటిసారి అయినప్పుడు వన్ మంత్ లోపల ఒక ఇంజెక్షన్ ఉంటుంది tetanus. డాక్టర్ని అడగండి, లేడీ డాక్టర్ని అడగండి చెప్తారు. అటువంటి ఇంజెక్షన్ ఒకటి ఇప్పించాలి. తర్వాత ఆరు నెలలకి ఇంకోటి ఇప్పించాలి. అది కూడా పీరియడ్స్ కాకుండా పీరియడ్స్ అయ్యాక అయ్యాక ఐదారు రోజులు అయ్యాక, ఆ తర్వాత వన్ ఇయర్కి ఇప్పించాలి.
ఓకే.
అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. లైఫ్లో tetanus తీసుకోవాల్సిన అవసరం ఉండదు అమ్మాయి. అప్పుడు ప్రభావం అప్పుడే ఉంటుంది. అప్పుడు శరీరంలో మార్పు వచ్చినప్పుడు యాంటీ tetanus పడాలి. రాకముందు తీసుకుంటే tetanus ఎట్లా అవుతుంది, యాంటీ tetanus ఎట్లా ఉంటుంది, ముందర ఎందుకు ఇవ్వాలి యాంటీ tetanus? కొంచెం అవేర్నెస్ ఉండి కొంచెం చదువుకున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అంతేగాని కాగితాల మీద డిగ్రీ ఉన్న డాక్టర్లు కాకుండా ఒక లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ విషయంలో మామూలు మెడిసిన్ కన్నా కూడా కమ్యూనిటీ హెల్త్ వాటి మీద కొంచెం పరిశోధన చేసిన డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి. పెడితే వాళ్ళు చెప్తారు ఎప్పుడు తీసుకోవాలో. అలా గనక ఆరు నెలలకి వన్ ఇయర్కి అలా తీసుకున్నట్టయితే లైఫ్లో tetanus ప్రాబ్లం రాదు అమ్మాయికి. ఇది ఇది తొంభై శాతం మందికి తెలియదు. ఎందుకంటే నేను స్టూడెంట్స్తో కొన్ని హెల్త్ ప్రోగ్రామ్స్ చేయించిన రోజుల్లో ఒక doctor, she interested in all these things. She in those days she was associated with our students అనమాట. So she told me and I advise to so many people and many of them follow.
suggest చేస్తా.
అంటే ఫాలో అయ్యారంటే దాని రిజల్ట్ ఏమిటి అన్నది మనకి ఎలా తెలుస్తుందమ్మా?
మహా
tetanus వచ్చిన వాళ్ళ సమస్య అని రాకుండా ఉంటే ఏమైంది, రాలేదు ఇప్పటి వరకు రాలేదన్నమాట.
మరి
ఆ తర్వాత వేలుకు దెబ్బ తగిలినప్పుడు tetanus, కాలికి దెబ్బ తగిలినప్పుడు tetanus, సిజేరియన్ అప్పుడు ఒక tetanus, డెలివరీ అప్పుడు ఇవన్నీ తీసుకుంటారు కదా. ఇవేమీ తీసుకో అక్కర్లేదు అని చెప్పారు. ఇన్ కేస్ ప్రికాషనరీగా తీసుకుంటే నష్టమేం లేదు, కానీ పొరపాటున తీసుకోకపోయినా సమస్య లేదు.
సో.
ఇవన్నీ చాలా జాగ్రత్తగా పాటించి ఇవే నియమాలు దరిదాపుల్లో పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా పాటిస్తే బాగుంటుంది. అంటే పీరియడ్స్లో బాగా కారంగా అలా తినడం, నాన్ వెజ్ తినకుండా సాఫ్ట్గా తినండి ఆ మూడు రోజులు బాగుంటుంది. ఎప్పుడన్నా ప్రాబ్లం ఫేస్ చేసిన పిల్లలు కనుక ఉన్నట్టయితే అలా ఫేస్ చేస్తూ ఉంటారు కదా.